Oil palm తొలి దశ నుంచి కేవలం 3 ఏళ్లలో ఈ రైతు చేసిన కష్టం ఈ తోటలో ప్రతిఫలిస్తుంది. ఆయిల్ పామ్ని ఎంత అద్భుతంగా చేయొచ్చు అనేది ఇంటర్ క్రాప్ చేయకోకుండా చక్కగా తోటను మెయింటెనెన్స్ విషయంలో ఇది ఒక రోల్ మోడల్ తోట. మన చుట్టుపక్కల రైతులు కూడా ఈ తోట నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఇంకొకటి, ఈ రైతుకి అబ్లేషన్ ఇంకొక 4 నెలలు అదనంగా అబ్లేషన్ చేసి ఉంటే బాగుండేది. హార్వెస్టింగ్ కొంచెం ఎర్లీగా మొదలెట్టడం వల్లే మనకి ఇప్పుడు మేల్ సైకిల్ కనిపిస్తుంది కదా, కింద గెలన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు మేల్ సైకిల్ కనిపిస్తుంది.
అవును.
ఈ మేల్ సైకిల్ కనిపించడానికి రీజన్ ఏంటంటే మీరు కొంచెం ఎర్లీగా ఉంచారు గెలల్ని.
అవునవును.
ఇంకొక 4 నెలలు వాయిదా వేసుకొని 30 నెలల లోపు ఫిమేల్ గెలలు వదలకోకుండా ఉంటే 30 నెలల తర్వాత కనుక మీరు వదిలి ఉంటే స్టెమ్ ఇంకా బాగుండేది.
ఉన్నట్టయితే
ఇంకా మీకు ఇప్పుడు వచ్చే మేల్ సైకిల్ కూడా కంట్రోల్ అయ్యేది. మీకు అయినా ఇప్పటికీ కూడా ఈ చుట్టుపక్కల గ్రామాలకు మీరంతా ఆదర్శం.
okay sir.
బ్రహ్మాండంగా తోట పెంచారు, అద్భుతంగా చేశారు.
Okay sir.
మీకు ధన్యవాదాలు.
Okay. Thank you sir.
మీరు ఒక రోల్ మోడల్ ఈ పక్క రైతులకి.
అది మీరు కూడా విజిట్ చేయబట్టే నాకు కూడా కొంచెం హాఫ్ టైం మొక్కలు అనేది తెలిసింది.
Sir.
Okay sir. Thank you sir.